Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్న బ్రేకింగ్ సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మహిళలకి స్త్రీ శక్తి పేరుతో సూపర్ 6 పథకంలో భాగంగా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ పథకం ఆగస్టు 15వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారన్న విషయం అందరికీ విదితమే. అయితే దీనికి సంబంధించి కీలకమైనటువంటి అప్డేట్స్ ఇప్పుడు మన ప్రభుత్వం నుంచి వచ్చాయి. ముఖ్యంగా గత 15 రోజుల నుంచి కూడా చాలామంది మాట్లాడుతున్నారు, ఇందులో ఫ్రీ అనేది లేదు, కేవలం ఇంటర్ స్టేట్ అన్న పాయింట్ కాకుండా మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీ అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మాత్రం లేదు, జిల్లాల్లో మాత్రమే ఫ్రీ అంటున్నారు. అలాగే పల్లె వెలుగు బస్సులు మాత్రమే ఇచ్చారు, మొత్తం 2000 బస్సులే లేదు 6000 బస్సులే దీనికి కేటాయించారు మొత్తం ఉన్నటువంటి బస్సుల్లో. మరి ఎలాగ దీనికి సంబంధించి ఫ్రీ అవుతుంది, ఇదంతా కూడా మోసం చేయడమే అంటూ విపక్షాలు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి కీలక అప్డేట్స్ని రిలీజ్ చేసింది. దాని ప్రకారం ఎందులో ఫ్రీ ఉంది, అలాగే ఎందులో ఫ్రీ అనేది లేదు అనేది వాళ్ళు ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే జారీ చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం 5 కేటగిరీల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నారు. Express, metro express, city, ordinary, Palle Velugu, ultra Palle Velugu బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం కల్పిస్తున్నట్టుగా తెలియజేశారు. అంటే ఎక్స్ప్రెస్ బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీలో ఆర్డినరీ, పల్లె వెలుగు, అలాగే అల్ట్రా పల్లె వెలుగు, ఈ 5 కేటగిరీల్లో కూడా వాళ్ళకి ఉచిత ప్రయాణం ఉంది. అలాగే మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు తగిన గుర్తింపు కార్డులు చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చు. తిరుపతి, తిరుమల మధ్య తిరిగే సప్తగిరి బస్సులో ఉచిత ప్రయాణం వర్తించదు. తిరుపతికి తిరుమలకి మధ్యలో తిరిగేటువంటి సప్తగిరి బస్సులు దీనికి ఎగ్జామ్షన్. అలాగే నాన్ స్టాప్ ఇతర రాష్ట్రాలకి తిరిగే అంతర్రాష్ట్ర బస్సు సర్వీసుల్లో, ఇతర రాష్ట్రాలకి సంబంధించిన అంతర్రాష్ట్రంలో అంటే సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే తెలంగాణలో హైదరాబాద్ నుంచి అమలాపురం ఒక బస్సు వెళ్ళింది. అమలాపురం నుంచి విజయవాడ దాకా వచ్చేసి లేదు తెలంగాణ బార్డర్ దాకా కూడా ఆంధ్రప్రదేశ్లోనే తిరుగుతుంది కదా, ఇది కూడా ఆర్టీసీ బస్సే కదా అంటే ఆ బస్సుల్లో ఉచితం కాదు. ఆ బస్సులు ఎక్కేటువంటి వాళ్ళు టికెట్ తీసుకోవాల్సిందే. అవి అంతర్రాష్ట్ర సర్వీసులు మాత్రమే. అంటే టీఎస్ఆర్టీసీ బస్సులకు సంబంధించినటువంటిది. అలాగే ఏపీఎస్ఆర్టీసీ అంతర్రాష్ట్ర బస్సులు ఏవైతే ఉన్నాయో, అవి వేరే రాష్ట్రానికి వెళ్ళేటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో అంతర్రాష్ట్ర బస్సు సర్వీసులో మాత్రం ఖచ్చితంగా ఫ్రీ సర్వీస్ అనేది లేదు అనేది స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో రిజర్వేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అంతర్రాష్ట్ర బస్ సర్వీసులకు సంబంధించి. సో వీటిలో మాత్రం ఉచితం కాదు. అలాగే సప్తగిరి బస్సులు ఏవైతే ఉన్నాయో తిరుమల తిరుపతి మధ్యలో తిరిగేటువంటివి వాటిలో కూడా ఉచితం కాదు అనేది ఇచ్చారు. అలాగే super luxury, ultra deluxe, Saptagiri express, star liner, AC బస్సుల్లో ఉచిత ప్రయాణం వర్తించదు. స్టార్ లైనర్, ఏసీ బస్సులు, super luxury buses, ultra deluxe buses, అలాగే సప్తగిరి బస్సుల్లో మొత్తం ఇక అన్ని బస్సుల్లో కూడా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. కండక్టర్లకి బాడీ ఓర్న్ కెమెరాలను ఏర్పాటు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే తెలిసిందే కదా, ఉచితం అనగానే మన వాళ్ళు ఇక ఉచితం అంటే ఉచితం, అది ఏదైతే మాకెందుకు అనేటువంటి ఒక కార్యాచరణకి తలతీస్తారు. అవసరమైతే దాంతో ప్రభుత్వం మీద రాళ్ళు వేసేటువంటి ప్రయత్నం చేయడానికి సాయశక్తులా కష్టపడతారు. కాబట్టి ముందుగానే దేంట్లో ఉచితం ఉంది, దేంట్లో ఉచితం లేదు అనేది చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి విషయం, ముఖ్యంగా మహిళలకు సంబంధించి. ఎందుకంటే అంతర్రాష్ట్రంగా వెళ్ళేటువంటి వాళ్ళకి, అంతర్రాష్ట్ర ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళకి ఉచిత సర్వీస్ అంటే అది నిజంగా కమర్షియల్గా వైబుల్ అనేది అవ్వదు. మహిళలందరికీ అన్నారు. మహిళలందరికీ అంటే ఇక్కడ కూడా ఇంకొక క్లాజ్ ఏంటంటే, ప్రభుత్వం మహిళలందరికీ ఇస్తున్నప్పుడు మనం ఎందుకు వాడుకోకూడదు అని కనీసం టిక్కెట్ కొనుక్కోలేనటువంటి వాళ్ళు, లేదు మధ్య దిగువ తరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వరకు ఓకే. కానీ నాకు తగినంత ఆదాయం వస్తుంది, నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను, నేను నాకు మాత్రం ఎందుకు ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాను కదా, నేను ఎందుకు వాడుకోకూడదు అనేటువంటి వాళ్ళైతే వాళ్ళకి వాళ్ళ ఓన్ డిస్క్రిషన్, వాళ్ళ మనస్సాక్షికి చెప్పుకొనే వాళ్ళు ఆర్టీసీ ఉచిత ప్రయాణాన్ని ఉపయోగించుకోవాలనేది చాలామంది ఇటీవల కాలంలో కామెంట్ చేస్తున్నటువంటి విషయం. మరి ఇక చూడాలి దీని మీద ఎటువంటి వ్యాఖ్యానాలు వస్తాయి, అలాగే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారా లేదు సమర్థిస్తూ ఉంటారా చూడాలి. ఇక ఈ నిర్ణయాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఈ సర్వీసుల్లో ఉచిత ప్రయాణం లేదు, మిగతాదంతా ఉచిత ప్రయాణం అన్నటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.